ఈ నలభై ఐదు రోజుల పాలనలోనే మొత్తం ఖజానా ఖాళీ చేసిపోయి ఎట్లా అమలు చేస్తారు, ఇంకా ఇప్పటి వరకు రైతు బంధు పడలేదు అసలు అని చెప్పేసి కూడా మనం ఆ brs నాయకులు మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. స్వయంగా కేటీఆర్ మాట్లాడుతున్నారు.
ఇప్పుడు ఆయనకు మాట్లాడే అర్హత లేదు. ఇక ఆయన నోరు కాదు, అది ఏది కాదు కాబట్టి ఏదైనా మాట్లాడతాడు. వాళ్ళ మాటల్లో చెప్పాలంటే మెదడు ఉన్నోడు లేకపోతే తలకాయ ఉన్నోడు మాట్లాడే మాటలు కాదు. ఇక వాళ్ళని మనం మనుషులుగా గుర్తించి వాళ్ళు మాట్లాడేదానికి ఒక విలువ ఉంటుంది, విలువ కలిగిన మాటలు మాట్లాడుతున్నారు అని అయితే మనం అనుకోవడానికైతే ఏం లేదు.
అభివృద్ధిని ఓడించిండ్లు, అబద్ధాన్ని గెలిపించిండ్లు కేటీఆర్ అంటారు.
ఏది అబద్ధం? రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడు నాడు టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావం అప్పుడు చెప్పినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో, విద్యారంగంలో సమూలమైన మార్పు తెస్తా అన్నారు, వైద్య రంగంలో సమూలమైన మార్పు తెస్తా అన్నారు, ఉపాధి రంగాన్ని క్రమబద్ధీకరణ చేసి రాజ్యాంగ చట్టబద్ధమైనటువంటి నియంత్రణ చేస్తా అని చెప్పారు, మొత్తం తెలంగాణ సంపదని కాపాడుతా అని చెప్పారు, ఆత్మగౌరవంతో కూడినటువంటి ట్రాన్స్పరెంట్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తా అన్నారు. మరి ఐదిట్లలో ఒక్కటైనా పది శాతం ఇరవై శాతం అమలు చేసిండా అని వాళ్ళని చెప్పమను. ఏది అబద్ధం? నీ మూడెకరాల భూమి ఇస్తాను ఇవ్వంది నిజమా అబద్ధమా? దళిత ముఖ్యమంత్రిని చేస్తా అని చేయంది నిజమా అబద్ధమా? ప్రజాస్వామ్య విలువలతో కూడినటువంటి పాలన అందిస్తా అని చెప్పింది నిజమా అబద్ధమా? విద్యారంగానికి వైద్య రంగానికి కేజీ టు పీజీ విద్యని ప్రభుత్వ విద్యగా మొత్తం మార్చేస్తాం, ప్రైవేటు విద్య లేకుండా చేస్తాం, ప్రైవేట్ హాస్పిటల్ లేకుండా చేస్తాం, ఎవరికి ఏ కష్టం వచ్చినా ఏ బాధ వచ్చినా మీరు చదువుకోవడానికి కార్పొరేట్ స్థాయిలో విద్యా వ్యవస్థని ఏర్పాటు చేస్తాం, కార్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటళ్ళు నియోజకవర్గానికి ఒకటి ఏర్పాటు చేస్తామని చెప్పింది నిజమా అబద్ధమా?
అప్పులు చేసి ఆస్తులు కూడా పెట్టినాం.
ఏ ఆస్తులు? ఇప్పుడు మేము మనం అదే కదా అడుగుతున్నది. మనం ప్రభుత్వం ఒక లెక్క చెప్పింది, ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్ల రూపాయలు అప్పయిందని. వాళ్ళ దగ్గర పనిచేసిన అధికారులే, వాళ్ళ దగ్గర చేసిన ప్రిన్సిపల్ సెక్రటరీలు, చీఫ్ సెక్రటరీ అంటే పోయింది కానీ ఈమె కూడా వాళ్ళ దగ్గర కూడా చేసింది కదా చీఫ్ సెక్రటరీగా, వాళ్ళే లెక్కలు ఇచ్చారు కదా.
అవును
ఇది రేవంత్ రెడ్డి చేసింది కాదు, లేకపోతే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చేసింది కాదు, IT minister Sridhar Babu ఇంకో మినిస్టర్ ఇంకో మినిస్టర్ చేసింది కాదు కదా. ఆ లెక్క ఈ లెక్కలను ఎవడిచ్చిండు? ఈ అప్పుల లెక్కలు ఎవడిచ్చిండు? చీఫ్ సెక్రటరీ ఇచ్చింది, ప్రిన్సిపల్ సెక్రటరీలు ఇచ్చిండు, వాళ్ళు ఇచ్చినే కదా.
అవును.
కే అంటే సీఎం పదవి అంటే చాలా చిన్నది మా నాయనకు, KCR అంటేనే గొప్ప అని చెప్పేసి కేటీఆర్ అంటాడు.
ఏ రాజ్యాంగ విలువలు తెలిసినోడు, రాజ్యాంగం తెలిసినోడు, ప్రజాస్వామ్యం తెలిసినోడు, జ్యుడిషియరీ తెలిసినోడు ఈ మాటలు మాట్లాడాడు మాట్లాడరు. మెంటల్ లేచి తిక్కలేసి అహంకారంతో మదమెక్కి మాట్లాడే మాటలు తప్ప, అరే ఒక చీఫ్ మినిస్టర్ అంటే అది ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి పదవి, అది ఒక హోదా. అది అదేదో కేటీ రామారావు పేరు పెట్టుకున్నట్టు, లేక కల్వకుంట్ల చంద్రశేఖరరావు పేరు పెట్టుకున్నట్టు, ఓ సంపత్ కుమార్ పెట్టినట్టు, ఇన్నాయి పెట్టుకున్నట్టు పేరు కాదు అది. ఒక ఇన్నాయి పేరుకి, సంపత్ కుమార్ పేరుకి, కల్వకుంట్ల రామారావుకు, కల్వకుంట్ల చంద్రశేఖరరావు మన పేర్లు రాజ్యాంగబద్ధమైనటువంటి హోదా కలిగినటువంటి పేర్లు కాదు మన. కానీ ఒక ముఖ్యమంత్రి అంటే రాజ్యాంగబద్ధమైన, చట్టబద్ధమైన, న్యాయబద్ధమైన హోదాతో కూడినటువంటి, బాధ్యతలతో కూడినటువంటి పని అది.
అంటే ఒక విధంగా చెప్పాలంటే KCR బొంద KCR తవ్వుకున్నాడని చెప్పుకోవచ్చా?
లేకపోతే ఇంకేంటిది మరి? తాను దోకున్న గుంతలు తాను పడకపోతే ఎవడన్నా దోషిండా? సంపదన దోషిండా? ఇన్నయ్య దోషిండా? ఇంకెవడన్నా దోషిండా? ప్రతిపక్షాలు ఏమన్నా చాలా గొప్ప పని చేసి, త్యాగాలు చేసి, పోరాటాలు చేసి, ఉద్యమాలు చేసి, రాత్రి పగళ్ళు వాళ్ళ ఆస్తులు జరగబెట్టుకొని వాళ్ళ భార్య పిల్లలకు దూరం అయ్యి ప్రతిపక్షాలు ఏమైనా పోరాటం చేసినాయా? ఏం చేసినాయి? ఏం చేయలే.
పార్లమెంట్ ఎన్నికల తర్వాత మా తడాకా చూపిస్తాం, మళ్ళీ మేమే అధికారంలోకి వస్తాం.
ఏ నేను మేము అందరం చూసినాం. ఓ పులి రాబోతున్నది, సింహం రాబోతున్నది అని మాట్లాడే కేటీఆర్ లాంటి వ్యక్తికి మనం ఏం చెప్తాం? ఒక తండ్రిని ఒక జంతువుని సమానంగా పోలుస్తాడు ఎవడన్నా? కాకపోతే తెలంగాణ ఉద్యమకారుడు వస్తుందని చెప్పు, ప్రజలు కోరుకున్న తెలంగాణ నాయకుడు వస్తుందని చెప్పు, తెలంగాణ జాతిపిత వస్తుందని చెప్పు, తెలంగాణ ఆకాంక్షలు నర నరాన జీర్ణించుకున్నాడని చెప్పు, గవి చెప్పు. కానీ ఒక మెంటల్ లేసినోడు, ఒక తిక్కలే. అరే అసలు ఆయన మాట్లాడుతుంటే నాకైతే ఒక మనిషి మాట్లాడుతుంటే అని అనిపిస్తలే. తండ్రిని పట్టుకుని ఎవడైనా ఒక పులి, ఒక సింహం అని మాట్లాడతాడు ఎవడన్నా? మనం ఎవడన్నా మాట్లాడతామా అసలు?
మాట్లాడు.
కాబట్టి అసలు ఇవన్నీ చూసిన తర్వాత కే శేఖరన్నే ఓ రవులేగా నువ్వు నాకు ఎట్లా పుట్టినావురా అని వాడు పిలిచి చెప్పు తీసుకొని తన్నాల. ఇట్లా మాట్లాడతారా ఎవరన్నా? కన్నా తండ్రిని మాట్లాడతారు ఎవరన్నా? ఇప్పుడు మనకి ఏది ఏమైనా సరే KCR తెలంగాణని విధ్వంసం చేసిండు, తెలంగాణ ఆకాంక్ష నెరవేర్చలేదు, మనందరికీ తెలంగాణ ద్రోహులైనటువంటి ఆంధ్ర వాళ్ళు తెలంగాణకు ద్రోహం చేస్తే మనం అనుకున్న, మన నాయకుడు అనుకున్న మన శేఖరన్న మనకి నమ్మక ద్రోహం చేసిన అయినా ఆయన పట్ల ఆయనకి ఆరోగ్యం బాగాలేదన్నా, ఆయనకి ఏమైనా ప్రమాదం జరిగినా, ఆయనకి ఏమైనా అయిందంటే కూడా మనం ఎంతో కొంత ఆలోచిస్తాం, బాధపడతాం. అరే మనతో పనిచేసిండు, మనతో కలిసిపోయి ఉన్నాడు, కష్టాల్లో బాధల్లో పాలు పంచుకున్నాం. తెలంగాణ వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు తర్వాత ఆయన ఒక కోటరీలో బందీ అయిపోయి, బందీఖానా అయిపోయి ఆయన ఇక వాళ్ళ కుటుంబానికి దాసోహం అయిపోయిండు అని మనం మాట్లాడినా ఆయనకు ఆపద వచ్చిందంటే మనకు కొద్దిగా మనకు మనసు బాధ అవుతుంది,
అవును, స్పందిస్తుంది మనం అంటే తెలంగాణ ప్రజలం కాబట్టి అవును ఖచ్చితంగా స్పందిస్తున్నాం.
స్పందిస్తాం. కానీ తిక్కలేసి అహంభావంతో అహంకారంతో ఒక పులికి సింహానికి పోల్చే కేటీఆర్ని, రాముని ఎవరు కంట్రోల్ చేయాలా? శేఖరనే కంట్రోల్ చేయాలి, కల్వకుంట్ల చంద్రశేఖరరావు కంట్రోల్ చేయాలి, శోభదినే కంట్రోల్ చేయాలి.
ఇప్పుడు మళ్ళా
శోభదిన మీరు మీ రాముని, మీ ముద్దుల కొడుకు రాముని మీ రాము చేయబట్టే, మీ ముద్దుల కూతురు కవితమ్మ చేయబట్టే శేఖర్ అన్నకి చంద్రశేఖరరావుకి ఆయన జీవితంలో జరిగినంత ప్రభావం జరిగింది, అవమానం జరిగింది. ఇప్పటికైనా మీరు మీ వల్ల తెలంగాణకి ఇంకేం లాభం జరుగుతుంది అనేది ప్రజలకు ఆశ లేదు. కానీ మీ కుటుంబాన్ని మీరు కాపాడుకోవాలన్నా, మీ పరువుని కాపాడుకోవాలన్నా, మీ గౌరవాన్ని కాపాడుకోవాలన్నా, మీరు చేసిన తప్పులను మీరు సరిదిద్దుకోవాలన్నా, మీ రాముని మీరు కంట్రోల్ చేసుకోండి, హద్దులో పెట్టుకోండి, అదుపులో పెట్టుకోండి. మీ కవితమ్మని నోరు బారేసుకోకుండా, పిచ్చి పిచ్చి పనులు చేయకుండా. నా దృష్టిలో రాము కోసం brs పెట్టిండు, కవితమ్మ కోసం కామారెడ్డి పోయిండు. లేకపోతే కామారెడ్డి ఎందుకు పోవాలా?
పోలేదు,
ఏం అవసరం ఉంది ఆయన పోవడానికి?
అవును అవసరమే లేదు.
ఏమైనా అవసరం ఉందా? ఇవాళ ఓడిపోయిన ఎమ్మెల్యేలు మిలిసి, ఏమయ్యా మీరు ప్రజలకి అందుబాటులో లేకపోవడం వల్ల, ప్రజలకి కనీసం వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు గౌరవించకపోవడం వల్ల మీరు ఇట్లా అయిండు, మీరు ఓడిపోయిండు, మీరు పోల్ మేనేజ్మెంట్ చేసుకోలేదు, లేకపోతే మీరు ఇట్లా అయిండు అట్లా అయిండు అనడానికి చంద్రశేఖరరావుకి ఏం అర్హత ఉంది? ఆయన కూడా ఓడిపోయిండు కదా.
అవును ఖచ్చితంగా. అవును,
ఎనభై ఎనిమిది మంది ప్లస్ congress పార్టీ నుంచి తీసుకున్న మొత్తం కలిపితే రెండు నూట ఒకటి నూట రెండు నూట ఒకటిలో ముప్పై తొమ్మిది గెలిచినట్టు మిగతా వాళ్ళు ఓడిపోయిన దాంట్లో ఈయన ఒకటే ఒకటి కదా.
నూట ఒకటి. అవును
అంటే ఒక తిరుగులేని అపజయాన్ని చూడనటువంటి అజేయంగా మిగిలినటువంటి తెలంగాణ ఉద్యమంలో ఆ రోజు రారాజుగా వెలుగుతున్నటువంటి రాజశేఖర్ రెడ్డి పాలన కూడా ఆయన సవాల్ చేసి ఎంపీగా ఉప ఎన్నికకు పోతే
ఉమ్. అవును.
రెండు లక్షల పైన భారీ మెజార్టీతో గెలిచినటువంటి నువ్వు ఇవాళ కామారెడ్డికి పోయి చిత్తు చిత్తుగా ఓడిపోయినావంటే నా దృష్టిలో నేను అనుకుంటా, ఈ శేఖర్ అన్నకి ప్రభుత్వం పోయినందుకో ముఖ్యమంత్రి పదవి పోయినందుకో నా ఆయనకు బాధ లేదు, కానీ కామారెడ్డిలో ఓడినందుకు చాలా బాధపడుతుందనేది మనకు అర్థమవుతా ఉన్నది.
ఉమ్. ఓడిపోవడం చాలా బాధపడుతుంది.
కాబట్టి రాము కవితమ్మ వీళ్ళిద్దరు గనక ఇట్లనే మాట్లాడి తిక్క తిక్క మాటలు మాట్లాడి అహంకార పూరితంగా మాట్లాడితే మాత్రం
ఉమ్. ఉమ్.
ఇంకా వీళ్ళని ఎవ్వరు ఆదుకోలేరు.
ఉమ్. ఉమ్.